రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద నిర్వహిస్తున్న మజ్జిగ పంపిణీ కార్యక్రమం సోమవారంతో ఇరవై ఆరవ రోజుకు చేరుకుంది. క్లబ్ ఉపాధ్యక్షులు రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ పుప్పాల విక్రమసింహారావు జన్మదినం సందర్భంగా సోమవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రిక్రియేషన్ క్లబ్ ప్రధాన కార్యదర్శి మంత్రి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు పుప్పాల విక్రమసింహారావు మాట్లాడుతూ వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చేలా రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులందరి సమిష్టి నిర్ణయంతో ప్రధాన చౌరస్తాలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాంత ప్రజలు, నాయకుల సహకారంతో తాము నిర్వహిస్తున్న కార్యక్రమం ఇరవై ఆరు రోజులు పూర్తి చేసుకుందని, మరో ఐదు రోజుల పాటు మజ్జిగ పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. కాగా సోమవారం మజ్జిగతో పాటు సీడ్ బాక్సులను కూడా పంపిణీ చేశారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎండను గమనించి మా మిత్ర మా రామగుండం రిక్రియేషన్ క్లబ్ మిత్రులందరూ ఒక అవగాహనకు వచ్చి ఎండను బా తాపం బాగా ఉంది, వీళ్ళకందరికీ వచ్చే పోయే వాళ్ళకందరికీ మజ్జిగ సప్లై చేస్తామని, దాహం తీరుస్తామని ఏకీభవించి రోజుకొక్కరు చొప్పున ఈ మజ్జిగ కార్యక్రమాన్ని చేస్తున్నాం. నా అరవై ఏడవ జన్మదిన సందర్భంగా మా మిత్రులు రిక్రియేషన్ మిత్రులందరూ పొద్దున్న నుంచి ఉదయం నుంచి శుభాకాంక్షలు తెలుపుతూ నాతోటి ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు నేను కృతజ్ఞతలుగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ప్రాంతంలో మే ఒక తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రజల దాహార్తి తీర్చడానికి రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరఫున ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. రోజుకు వెయ్యి మందికి మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. దీనిని సంస్థ సభ్యులు తమ తమ జన్మదిన కార్యక్రమాల్లో, తర్వాత రకరకాల పుణ్యతిథులలో చేస్తున్నారు. ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలందరూ దాహార్తి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా సంస్థ అధ్య ఉపాధ్యక్షులు పుప్పాల విక్రమ్ సింహారావు గారి జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశారు. వారికి ఆ దేవదేవుడు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు బల్మూరి అమరేందర్రావుతో పాటు నాయకులు చెరుకు బుచ్చిరెడ్డి, నిట్టూరి జీవన్ బాబు, చందుపట్ల మల్లారెడ్డి, తూముల రాజేశ్వరరావు, సభ్యులు గొర్ల చెన్నారెడ్డి, పోకల ఆంజనేయులు, చింతకింది కృష్ణ తదితరులు పాల్గొన్నారు.